narasaraopet లోని కోడెల శివప్రసాదరావు స్టేడియంలో పోలీస్ వార్షిక ఆటల పోటీలు రెండవ రోజు ఆదివారం కూడా కొనసాగాయి. ఈ క్రీడల్లో kabaddi, volleyball, tug of war, handball, throwball, shuttle, badminton వివిధ పోటీలు ఆదివారం నిర్వహించినట్లు అడిషనల్ ఏఆర్ఎస్పీ వి సత్యరాజు తెలిపారు. అనంతరం విజేతలకు guntur రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి బహుమతులు అందజేస్తారని అన్నారు.
విజయ్ ఇట్లా ఫోటో తీసుకోవాలండి, ఫోటోగ్రాఫర్. ఓకేనా? నెక్స్ట్ రమేష్.
ఈ palanadu జిల్లా annual police sports and games meets two thousand twenty four అనేది నిన్న మార్నింగ్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇనాగ్రేషన్ జరగడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ టూ డేస్ నిన్న ఈవేళ ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏ, ఏ, నాలుగు sub divisions, A R sub division, Sattenapalli sub division, అలాగే Gurazala sub division and Narasaraopet sub division, మొత్తం four sub divisions wise events జరుగుతున్నాయి. ఇందులో hundred meters, two hundred meters, four hundred, eight hundred meters runs, అలాగే relays, long jump, high jump, shot put ఇలాంటి జంప్స్, త్రోసు, అదేవిధంగా kabaddi, volleyball, tug of war, cricket ఇలాంటి గేమ్స్ కూడా ఈ మీట్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. నిన్న చాలా ఈవెంట్స్ అయిపోయి ఈరోజు కూడా టగ్ ఆఫ్ వార్ ఓ టీ అలాగే వాలీబాల్ మ్యాచ్, అలాగే కొన్ని రన్స్, త్రోస్ అన్నీ కూడా కండక్ట్ చేయడం జరిగి జరుగుతుంది. guntur రేంజ్ ఐజీ గారు సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఐపీఎస్ గారు చీఫ్ గెస్ట్గా వస్తున్నారు.